స్వామి శరణమయ్యప్ప. ఉత్తరా నక్షత్ర జాతకనే శరణమయ్యప్ప. స్వామి శరణం. ఈరోజు ఉత్తరా నక్షత్రం ఈ రోజు నుంచి ప్రారంభమై రేపు ఉదయం, యాక్చువల్గా ఉదయం ఏదైతే తిథి ఉంటుందో మనకు ఆ నక్షత్రాన్ని మనము కన్సిడర్ చేస్తాం కాబట్టి రేపు ఉత్తరా నక్షత్రం ఉన్నది. ఈరోజు సాయంత్రం కూడా ఉత్తరా నక్షత్రం ఉండడం వల్ల అయ్యప్ప స్వామి జన్మ నక్షత్రం అది మనందరికీ తెలుసు. అయితే అయ్యప్ప స్వామి ఉత్తరా నక్షత్ర పూజ అనేది తమిళనాడులో, కేరళలో చాలా ప్రశస్తమైంది. ఈ ఉత్తరా నక్షత్ర పూజ మనం ఎట్లా చేసుకోవాలంటే చాలా సింపుల్గా స్వామివారికి చాలా ప్రీతిపాత్రమైన ఈ నీరాజనాన్ని మనం స్వామివారికి సమర్పిస్తే చాలా స్వామి సంతోషించి, ఎందుకంటే స్వామి శని భగవానుడు కూడా ఆయన యొక్క మాట వింటారు కాబట్టి, ఆయనకు మాట ఇచ్చున్నారు కాబట్టి మన శని బాధలన్నిటి నుంచి కూడా మనకు ముక్తిని కలిగించడము, స్వామి సంతోషపడి మనకు చాలా జీవితంలో ఉన్నటువంటి దోషాలన్నింటినీ కూడా, శని దోషాలు జాతకరీత్యా ఏవైతున్నాయో వాటన్నిటిని తొలగిస్తారనేది మన గురుస్వాములు చెప్పినటువంటి విషయం. కాబట్టి ఈ నీరాజనాన్ని ఎట్లా చేసుకోవాలి, మనం బియ్యం తీసుకోవాలి. ఒక మనం ఏదైతే 5 సార్లు మనం దీంట్లో బియ్యం వేసుకొని ఈ టెంకాయను మధ్యలోకి దాన్ని కరెక్ట్గా సెంటర్ వచ్చేటట్టుగా దాన్ని విరగొట్టుకొని ఆ నీరు మాత్రం మనం తాగొద్దండి, చెట్టుకు పోసేసి దాంట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇట్లా ఒత్తులు కానీ, ఇంకా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మీరు తెల్ల బట్ట తీసుకొని దాంట్లో నల్ల నువ్వులు వేసి ఒత్తి మన ఇట్లా పువ్వు ఒత్తిలాగా దాన్ని మంచిగా తయారు చేసుకొని అది వేసుకుంటే ఇంకా శ్రేష్టమైంది. ఎందుకంటే శని భగవానుడికి అది ప్రీతిపాత్రమైంది కాబట్టి. అట్లానే స్వామివారికి ఇక్కడ ఇది మన దక్షిణ తాంబూలాన్ని మనం దీంట్లో పెట్టుకొని ఈ ఆవు నెయ్యి వేసుకొని దీన్ని మనం స్వామివారికి చూపించి మన మంగళహారతి పాట వస్తే చిన్న పాడుకొని స్వామివారికి మీ మనసులో ఉన్న కోరికను నివేదిస్తే అది చాలా మంచి జరుగుతుంది. ఉత్తరా నక్షత్ర పూజను తమిళనాడులో ఎవ్రీ మంత్ జరుపుతూ ఉంటారు వాళ్ళు. అట్లానే మనకు కూడా మన గుళ్ళో కూడా మనం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఈ నీరాజనం అని చెప్పేసి మనకు నీరాంజనం అని అంటారు వాళ్ళు. ఇది మనకు కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ రోజు రేపు కూడా మీరు చేసుకోవచ్చు. కాబట్టి ఈ చిన్న విషయాన్ని మీ అందరికి తెలియాలని ఈ వీడియోని చేయడం జరుగుతుంది. అందరు గ్రహించి ఈ రోజు చేయలేని వాళ్ళు రేపు మాత్రం ఖచ్చితంగా చేసుకొని మీ యొక్క సమస్యలన్నింటినీ దూరం చేసుకొని సంతోషంగా ఉండండి. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం.
కృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాస్తాయ మంగళం. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప.